Hi hello welcome to Khammam Real Estate YouTube channel. నా పేరు వేణు అండి. ఈ రోజు వీడియో వచ్చేసి మన ఖమ్మం వైరా రోడ్లో ఉన్నటువంటి ఒక జీ ప్లస్ త్రీతో ఉన్నటువంటి ఒక బిల్డింగ్ అయితే మేము ముందుకైతే తీసుకురావడం జరిగిందండి. దీని గురించి పూర్తి డీటెయిల్స్ చెప్పే ముందు ముందుగా మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ ఇల్లు ఎక్కడో కదండి, మన ఖమ్మం వైరా రోడ్లో ఉన్నటువంటి గోపాలపురం ఊర్లో ఉంటుందండి. కరెక్ట్గా లొకేషన్ వచ్చేసి మహీంద్రా షోరూమ్ బ్యాక్ సైడ్ వస్తుంది. ఇల్లు వచ్చేసి జీ ప్లస్ త్రీతో ఉంటుందండి. డెబ్బై గజాల్లో అయితే కట్టడం అయితే జరిగింది. కింద కార్ పార్కింగ్తో పాటు షాప్ పెట్టుకోవడానికి ఒక షట్టర్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనకి కిచెన్తో పాటు హాల్ కూడా ఇవ్వడం జరిగిందండి. కిచెన్ కూడా మంచి స్పేసెస్తో ఇచ్చారు. మనకి హాల్ కూడా చాలా స్పేసెస్తో మంచిగా ఫ్రీగానే ఉందండి. మనకి ఫస్ట్ ఫ్లోర్లో హాల్ కిచెన్తో పాటు మనకి కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ ఇల్లు వచ్చేసి ఒక చిన్న ఫ్యామిలీకి అలాగే బిజినెస్ పరంగా ఉన్న వాళ్ళకైతే మంచిగా ఉపయోగపడుతుందండి. ఈ ఇంటి ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి, ఉత్తరం ఫేసింగ్ ఉంటుంది ఈ ఇల్లు వచ్చేసి. ఇంటి ప్రైస్ వచ్చేసి నలభై లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ విషయంలోకి వచ్చి తగ్గించే అవకాశం ఉంటుందండి. ఇంకా ఈ ఇంటి గురించి పూర్తి డీటెయిల్స్ ఏమైనా తెలుసుకోవాలంటే కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేసి తెలుసుకోగలరు. Thank you so much. జై హింద్.